హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sunitha and welcome to Tasty Ruchulu. Today మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పెసర్లతో చేసినటువంటి మొలకలతో కర్రీ అండి. సో నేను ఇది ఎందుకు చేయాలనుకుంటున్నానంటే, సో అందరికీ మొలకలు తినడం అనేది చాలా కష్టంగా ఉంటుందండి. సో దాన్ని మనం సలాడ్ రూపంలో చెప్పుకున్నాం. ఇప్పుడు నేను దాన్ని కర్రీ రూపంలో ఏ విధంగా చేయాలో ఒకసారి చూపించేస్తున్నాను. చూసారా, ఇక్కడ నేను పెసర్లని నానబెట్టుకుని ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకుని ఈ విధంగా 3 డేస్ వరకు ఆ విధంగా మొలకలు మీరు ఏ విధంగా చేసుకుంటే ఆ విధంగా ఇంత 3 డేస్కి మనకి ఈ విధంగా మొలకలు అనేవి వచ్చేస్తాయండి. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నీ కూడా. పెసర్లు చాలా ఈజీగా వచ్చేస్తాయండి మొలకలు. సో నేను దీనికోసం ఒక బాండి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్రని, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. సో మీ ఇష్టం అండి, కరివేపాకు అనేది ఎంత అన్నా సరే వేసుకోవచ్చు. ఎంత మీరు ఎంత తినగలిగినా మంచిది ఇది. సో నేనైతే ఇక్కడ ఒక 3 రెబ్బలు కరివేపాకును వేసుకున్నాను. సో దీనికోసం ఒక 5-6 పచ్చిమిర్చిని, పచ్చిమిరపకాయ అనేది ఎక్కువగా వాడాలండి. అదేవిధంగా ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. సో మనం ఏంటంటే డైరెక్ట్గా మొలకలు తింటే ఏంటంటే కొన్ని మాత్రమే తింటామండి. సో దాన్ని సలాడ్గా కానీ ఈ విధంగా కర్రీగా చేసుకుంటే ఏంటంటే డైరెక్ట్ కర్రీ తినేసేయచ్చు, లేదంటే ఒక చిన్న కప్ రైస్లో కూడా మనం దీన్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. సో నేను దీంట్లోనే ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, జస్ట్ ఫ్లేవర్ కోసం అండి ఇదంతా. ఒక 2 చిన్న సైజ్ టమాటాలను కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి ఉల్లిపాయలు అనేవి వేగిపోయిన తర్వాత. సో అదేవిధంగా ఇందులో నేను ఒక టీ స్పూన్ కల్లుప్పు, అదేవిధంగా కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో స్పైస్ ఎక్కువగా వాడకుండా ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎక్కువ వాడామండి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అదేవిధంగా ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలండి. సో ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత వెంటనే మనం మొలకలు వేసుకుని, ఎక్కువ వేడి అనేది తగలనవసరం లేదండి మొలకలకి. సో ఒకసారి ఈ విధంగా మొత్తం కూడా ఓవరాల్గా కలుపుకోవాలి. సో ఇక్కడ చూస్తున్న విధంగా కలుపుకొని మునిగి మునగనట్టు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో నేను ఇక్కడ ఒక ఫుల్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. చూసారా, కంప్లీట్గా మనకేం మునగలేదు. సో ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో చిన్న మంట మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మొలకల్లో ఉన్నదంతా కూడా మనకు వెళ్ళిపోతుంది. ఇందులోనే నేను 2 ఇలాచీలు దంచి వేసుకున్నాను. అదేవిధంగా మీకు ఇష్టమైతే కొంచెం గరం మసాలా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు.
సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీకు అందరికి కూడా తెలుసు మనకి మొలకల్లో సి విటమిన్ ఉంటుంది. సో మనకి రెసిస్టెన్స్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో weight loss అవ్వాలి అనుకున్న వాళ్ళు సో ఖచ్చితంగా మనకి ఇలా చేసుకోండి కర్రీని. సో ఎక్కువ క్వాంటిటీలో ఇది డైరెక్ట్గా మనం కర్రీ అనేది తినేసేయచ్చండి. ఒక 5 to 6 minutes మనం ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో ఉండి ఉడికిచ్చేస్తే చాలా త్వరగా అయిపోతుంది అండ్ చాలా చాలా హెల్దీ కూడా. ఇందులో మెయిన్గా పెసర మొలకల్లో ఏంటంటే మెగ్నీషియం ఉంటుందండి. సో మనకి ఎనిమియా అనేది అంటే రక్తహీనత అనేది రాకుండా ఉంటుంది. సో బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలి అనుకున్నా మనకి హెయిర్ గ్రోత్కి చాలా చాలా మొలకలు అనేవి చాలా యూజ్ అవుతాయండి. సో నేను అందుకనే నా ఛానల్లో ఖచ్చితంగా దీంతో ఎన్ని రెసిపీస్ ఉన్నా నేను అన్ని రెసిపీస్ చేసి చూపించాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, కంపల్సరీ మనకేంటంటే రెస్టారెంట్ స్టైల్సే కాకుండా అవి మాత్రమే నచ్చుతున్నాయి. సో దాన్నే ఇష్టపడుతున్నాం కదా. సో దీన్ని కూడా ఒక్కసారి చేసుకొని చూడండి. సో మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక్కసారి మీ ఈ రెసిపీని మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి.